కారు పార్టీ, కమలం పువ్వు పార్టీలు రెండు పార్టీలు కూడా సాటుగా కలిసి కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో పురాగా కథం చేయాలని పిట్టకు పెట్టుకొని కదా ఎదురు చూసినట్టు ఎదురు చూస్తున్నాయట. కారు పార్టీ వాళ్ళేమో కమలం పువ్వు పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇద్దరు ఒకటే అని వాళ్ళు అంటారు. అది సరేగాని ఇప్పుడు ఈ ముచ్చట ఎవరన్నారంటారా ఈనుండ్రి.
ఇవాళ ఎందుకు వచ్చింది? ఎన్నికైనా నెల తిరగక ముందే ఈ ప్రభుత్వాన్ని పడగొడతాం, ఈ ప్రభుత్వం పడిపోద్ది అని చెప్పి బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కటై కుమ్ముక్కై మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని చూసిర్రు.
ఈయనరా మలి సర్కారు వచ్చినాక నెల దినాలు కూడా గడిచిపోకముందే ఇట్లా రెండు పార్టీలు కలిసి కాంగ్రెస్ పార్టీని ఖతం చేయాలని మస్తుగానే దానిలాడినాయట. ప్రజలు ప్రజాప్రభుత్వం కావాలని కోరుకున్నారు కాబట్టి వాళ్ళ పప్పులు ఉడకలేదన్న తరీకల cm revanth reddy సార్ అనుకొచ్చిండు. ఇంకా ఇట్లా కూడా అన్నాడు.
ఈ ప్రభుత్వం ఉండనే ఉండదు, మూడు నెలలు కూడా ఉండనీయమని చెప్పి బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడలేదా? ఇవాళ అక్కడి నుంచి ఈ భూమి మీద బీఆర్ఎస్ఏ ఉండదు, పాతాళానికి పోయిందనే పరిస్థితి వచ్చింది.
రాష్ట్రంలో కారు పార్టీ అనేది కనిపించని కాడికి వచ్చింది. మళ్ళొచ్చేసరికి సెంటర్లో కూడా కమలం పువ్వు కాడకాడికి వెళ్ళి వాడిపోయే కాడికి వస్తుందని అనుకొచ్చిండు. వచ్చే ఐదేళ్ల తర్వాత దేశం మొత్తం షెయి పార్టీ జెండాలతోని నిండిపోయి కాంగ్రెస్ ఎజెండాలే నడుస్తాయట. ఏమో అంటారు చూడుర్రి, కుట్లరాయి తీయనోళ్ళు పోయి ఏట్లే అన్ని రాళ్ళు తీసినామన్నారట. మీ సర్కారు ఎన్ని రాష్ట్రాల ఏలుబడిలో ఉంది సారు? ఇక తెలంగాణలో మీరు మార్పు తెస్తామని ఓట్లేసి గెలిపిచ్చిర్రు ప్రజలు. ఏం చేసిర్రయ్యా? ఒడ్డు చేరుకున్నాక నడ్డి మీద దన్నినట్టు చేయలేదా? ఆరు గ్యారెంటీలు ఎప్పుడు అమలు చేస్తారు? గెలిచిన వంద రోజుల్లోనే అమలు చేస్తామంటిరి. ఎనిమిది నెలలు గడిచిపోబట్టే ముందుగాల మాట నిలబెట్టుకోండి సారు. తర్వాత దేశం మొత్తం మీద మీ ఇందిరమ్మ ఏలుబడిని తెద్దురు, మీ కాంగ్రెస్ జెండాలు ఎగిరేద్దురు. అయినా చేసేటోళ్ళు ఎవ్వరు పది మందికి పదే పదే చెప్పి చేస్తారా సారు? అది మీకు కూడా తెలియంది కాదు, యాద్ చేస్తున్నాం అంతే అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.